Ulfa university, sorry sorry Al Falah university. November పది ఢిల్లీ బ్లాస్ట్ ఏదైతే జరిగిందో దీనికి ప్రధాన కేంద్రం ఒక యూనివర్సిటీ అని చెప్పడానికి నిజంగా సిగ్గుచేటు విషయం. ఇక్కడ చూడండి, building seventeen room thirteen Al Falah university hostel where doctors plotted terror. Al Falah యూనివర్సిటీలో బిల్డింగ్ నంబర్ సెవెంటీన్ ఉందండి. ఇది బాయ్స్ హాస్టల్. ఈ బాయ్స్ హాస్టల్లో రూమ్ నంబర్ థర్టీన్లో ఢిల్లీ బ్లాస్ట్కి సంబంధించినటువంటి కుట్ర ప్లాన్ జరిగింది. Room number thirteen in the hostel belong to doctor Muzammil. ఈ థర్టీన్ రూమ్ నంబర్ ఎవరిదట అండి? డాక్టర్ ముజమ్మిల్ది. డాక్టర్ ముజమ్మిల్ ఎవరు? నిన్నటి వీడియోలో డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎప్పుడైతే కాశ్మీర్లో మౌల్వీ పట్టుబడ్డాడో మొట్టమొదట మౌల్వీ చెప్పిన పేరు డాక్టర్ ముజమ్మిల్. ఈ ముజమ్మిల్ దగ్గరే అమ్మోనియం నైట్రేట్ పట్టుబడింది. ఈ ముజమ్మిల్తో పాటు ఉన్నటువంటి తోడు దొంగే డాక్టర్ ఉమర్. కార్ బ్లాస్ట్లో ఎవరైతే సూసైడ్ బాంబర్ ఉన్నాడో వాడి పేరు డాక్టర్ ఉమర్. నిన్నటి వీడియోలోనే ఆల్మోస్ట్ నేను కన్ఫర్మ్ చేశాను, ఖచ్చితంగా వాడే బ్లాస్ట్ చేశాడని. ఈరోజు అది కన్ఫర్మ్ అయిపోయింది, డిఎన్ఏ టెస్ట్ కూడా వచ్చేసింది, డాక్టర్ ఉమరే ఆ బ్లాస్ట్ చేశాడని. ఈ డాక్టర్లందరికీ కూడా ఒక లింక్ ఉందండి. ఎక్కడి నుంచి వీళ్ళందరూ వచ్చారు? కాశ్మీర్ నుండి వచ్చారు. కాశ్మీర్ నుండి మైగ్రేట్ అయి ఉత్తరప్రదేశ్, హర్యానా ఇతర ప్రాంతాల్లో సెటిల్ అయి ఉన్నారు. ఈ కాశ్మీర్ నుండి వచ్చిన డాక్టర్లందరికీ కూడా ఒక చోటు స్థానాన్ని కల్పించింది. ఆ చోటు ఏంటండి? ఈ అల్ ఫలా యూనివర్సిటీ. ఇక్కడ చూడండి, while Muzammil and Shaheen have been arrested. Muzammil అంటే ఎవరి దగ్గరైతే ఈ అమ్మోనియం నైట్రేట్ పెద్ద మొత్తంలో పట్టుబడిందో వాడే ముజమ్మిల్. వాడితో పాటు ఉంటున్న లేడీ ఉంది, ఆమె పేరేంటి? షాహీన్. ఈ షాహీన్ ఎవరండి? ఈ జైషే మొహమ్మద్కి చెందినటువంటి ఒక ఉమెన్ వింగ్ని భారతదేశంలో ఏర్పాటు చేయాలని, దానికి నాయకురాలిగా ఈ షాహీన్ని ఉంచాలని చెప్పి ఒక ప్లాన్ వేశారు. ఈ షాహీన్ పనేంటి? అమ్మాయిలను ట్రాప్ చేసి వాళ్ళ బ్రెయిన్ వాష్ కూడా చేసి, ఈ టెర్రరిజం అనేది ఒక పవిత్ర కార్యం, దీన్ని మగవాళ్ళు మాత్రమే చేయాలంటే ఎలా, మనం కూడా చేయొచ్చు, మనకు కూడా పుణ్యం వస్తుంది. వాళ్ళకి డెబ్బై రెండు కన్యలు వస్తే మనకి డెబ్బై రెండు అబ్బాయిలు వస్తారేమో, I'm just joking. అలాంటిది ఏదో చెప్పి బ్రెయిన్ వాష్ చేసి ఒక ఉమెన్ వింగ్ని ఏర్పాటు చేసి దేశవ్యాప్తంగా జైషే మహమ్మద్ లేడీ వింగ్ని ఏర్పాటు చేయాలన్నది ఈ షాహీన్ యొక్క ప్లాన్. ఈ షాహీన్ కూడా ఎక్కడ పనిచేస్తుందండి? ఈ అల్ఫలా యూనివర్సిటీలో. ముజమ్మిల్ ఎక్కడ పనిచేస్తున్నాడు? అల్ఫలా యూనివర్సిటీలో. సూసైడ్ బ్లాస్ట్లో పాల్గొన్నటువంటి డాక్టర్ ఉమర్ నబీ ఎక్కడ పనిచేస్తున్నాడు? అల్ఫలా యూనివర్సిటీలో. ఇంకొక డాక్టర్ కూడా పట్టుబడ్డాడు, నిసార్ ఉల్ హసన్. ఎక్కడ పనిచేస్తున్నాడు? అల్ఫలా యూనివర్సిటీలో. అంటే ఎవడు పట్టుబడ్డా కానీ లింకు మాత్రం ఒక దగ్గర నుంచే దొరుకుతుంది. అది ఎక్కడ నుండండి? Al Falah university. Chemical residues were also found in room number thirteen. Room number thirteen అంటే ముజమ్మిల్ యొక్క రూమ్. ఈ ముజమ్మిల్ రూమ్లో కెమికల్ రెసిడ్యూస్ కూడా దొరికాయి. ఈ అమ్మోనియం నైట్రేట్ మరియు ఆక్సైడ్కి సంబంధించినటువంటి కెమికల్ రెసిడ్యూస్ ఆ రూమ్లో దొరికాయి. అంటే బ్లాస్ట్కి ఏదైతే అమ్మోనియం నైట్రేట్ ఇతర కెమికల్స్తో కలపడం జరిగిందో ఆ కలపడం ఎక్కడ జరిగింది? ఈ రూమ్ నంబర్ థర్టీన్లో జరిగింది. ఎవరి రూమ్లో? ముజమ్మిల్ రూమ్లో జరిగింది. ఈ ముజమ్మిల్ రూమ్కి ఎవరెవరు వస్తుంటారు? ఈ సోకాల్డ్ డాక్టర్ల పేర్లు నేను ఏదైతే చెప్పానో వీళ్ళంతా కూడా అర్ధరాత్రి వేళ ఈ రూమ్కి హాజరయ్యేవారని అక్కడ ఉన్నటువంటి ఒకరిద్దరు విద్యార్థులు చెప్పారు. Sources further said that Doctor Umar and Doctor Shaheen allegedly helped move the chemicals from the university laboratory to the locations in Dhauj and Taga villages of Faridabad. పేలుడు పదార్థాలు మరి తయారు చేయాలంటే ఒక ల్యాబొరేటరీ కావాలి. ఈ ల్యాబొరేటరీ ఎక్కడ ఉంది అంటే ఆల్ఫా ఆల్ఫా యూనివర్సిటీకి చెందినటువంటి కెమికల్ ల్యాబ్ ఏదైతే ఉందో దీన్ని వీళ్ళు ఆ కెమికల్స్ దొంగిలించడానికి ఉపయోగించారు. ల్యాబ్ అంటే అనేక కెమికల్స్ ఉంటాయి. అమోనియం నైట్రేట్ సంబంధిత కెమికల్స్, ఎక్స్ప్లోజివ్ సంబంధిత కెమికల్స్, వీటన్నింటినీ కూడా కొంచెం కొంచెంగా ప్రతి నెల కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వీళ్ళు దొంగిలిస్తూ తమ స్థావరానికి తీసుకుని వెళ్ళారు. అక్కడి నుండి హాస్టల్లో కొంత భాగాన్ని ఉంచారు, మరికొంత భాగాన్ని వీళ్ళు కొన్ని ప్రాంతాల్లో రెంట్కి తీసుకొని అక్కడికి తరలించారు. ఈ పని ఎవరు చేశారట? ఈ ముజమ్మిల్ అండ్ షాహీన్. మరి కెమికల్స్ తరలించాలంటే ఎలా తరలిస్తారు? కార్లలో తరలించారు. ఢిల్లీ బ్లాస్ట్లో ఒక కారు హ్యుండై I twenty, ఆ తర్వాత ఆ తర్వాత ఎకోస్పోర్ట్ రీసెంట్గా దొరికింది, ఇది కూడా అల్ఫలా యూనివర్సిటీ ప్రాంతంలోనే దొరికింది. ఇది కూడా ఉమర్ నబీ కారేనటండి. ఆ తర్వాత ఇక్కడ చూడండి, Brezza used for rescue of Red Fort found inside Al Falah University. ఈ ఉగ్ర కార్యకలాపానికి బ్రెజా అనే కారు కూడా ఉపయోగించారు. ఆ కారు కూడా ఎక్కడ దొరికింది? ఈ అల్ఫలా యూనివర్సిటీ పార్కింగ్లో దొరికింది. అంటే ఎక్కడి నుంచి ఏ ఇన్వెస్టిగేషన్ చేసినా చివరికి ఎక్కడ అంతమవుతుందండి? ఆ యూనివర్సిటీలో అంతమవుతుంది. మరి ఆ యూనివర్సిటీ పైన అనుమానాలు రావడం తప్ప చెప్పండి? అందుకనే ఇక్కడ చూడండి, trouble for terror tainted Al Falah site taken down, accreditation notice, E D heat. వీటన్నింటి మధ్య ఈ అల్ఫలా యూనివర్సిటీ మెయిన్ వెబ్సైట్ ఏదైతే ఉంటుందో అది ఆఫ్లైన్ అయిపోయింది. అంటే దాన్ని ఆన్లైన్ నుండి తీసివేశారు. ఎందుకు తీసివేశారు? ఏమైనా టెర్రర్ లింకులు బయటపడ్డాయా ఏంటి అని ఆరాధిస్తే తేలింది ఏంటంటే ఈ నాక్ అక్రెడిషన్ ఏదైతే ఉందో ఇది ఫేక్గా అది వెబ్సైట్లో డిస్ప్లే చేసింది. నాక్ అంటే సింపుల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ హోటల్స్ ఏవైతే ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ హోటల్స్ మీరు ఎలా వెళ్తారండి? ఏదైనా హోటల్లో స్టే చేయాలంటే లేదంటే ఆ హోటల్లో తినాలంటే ఏం చేస్తారు మీరు? స్టార్లు చూస్తారు. అది వన్ స్టారా, టూ స్టారా, ఫైవ్ స్టారా, ఇవి చూసి ఆ తర్వాత వెళ్తారు, అవునా కదా? అలాగే కాలేజీలలో తమ పిల్లల్ని జాయిన్ చేయాలంటే ఆ కాలేజెస్కి ఈ నాక్ అనే ఒక బోర్డు ఉంటుంది. అది ఒక నంబర్ ఇస్తుంది, ఏ బి సి ఇలా కొన్ని అక్రెడిషన్స్ ఇస్తాయి. ఏ అనేది the top class అన్నమాట, అందులో మళ్ళీ ఏ ప్లస్ ఉంటుంది. బి అంటే ఓకే ఓకే, సి అంటే ఇక మరి డబ్బులు లేవు, ఎక్కడ ఒక దగ్గర జాయిన్ చేయాలి కదా, అలా ఉంటుందన్నమాట. సో ఈ తల్లిదండ్రులు ఈ నాక్ అక్రెడిషన్ సర్టిఫికేట్ చూసి దాని యొక్క ఏ ఉందా, బి ఉందా, సి ఉందా ఇవన్నీ పరిగణించి ఆ తర్వాత తమ పిల్లల్ని ఆ కాలేజీలో జాయిన్ చేస్తారు. ఎప్పుడైతే అధికారులు పదే పదే ఈ అల్ఫలా యూనివర్సిటీ లింకులు బయటపడుతూ ఉన్నాయో దీని గురించి ఒకసారి స్టడీ చేద్దామని వెబ్సైట్ ఓపెన్ చేస్తే నాక్ ఏ అని కనిపించింది. మన నాక్ వాళ్ళకి ఫోన్ చేసి అడిగారు, ఇది నిజంగానే ఏనా అంటే కాదండి, అది ఏ లేదు పాడు లేదు, ఎప్పుడో ఖతమైపోయింది ఆ ఏ, ఇప్పుడు దానికి ఏ సర్టిఫికెట్ లేదు అంది. ఏ సర్టిఫికెట్ లేనప్పుడు నాక్ ఏ అని డిస్ప్లే చేస్తే ఆ తల్లిదండ్రులు ఓహో నాకే అంటే మంచి కాలేజే అని ఇక్కడ జాయిన్ చేస్తున్నారు. అంటే తల్లిదండ్రులను తప్పుదారి పట్టించినట్టే కదా. దీనిపైన లీగల్ యాక్షన్ తీసుకోవాలా వద్దా? ఎంతమంది తల్లిదండ్రులను మోసం చేసినట్లు ఇది. అందుకే దొంగతనం బయటపడడంతో అల్ఫలా యూనివర్సిటీ తన వెబ్సైట్ని టేకెన్ డౌన్ చేసింది. ఇక్కడ చూడండి, Al Falah School of Engineering and Technologies grade A accreditation expired in two thousand eighteen, రెండు వేల పద్దెనిమిదిలోనే ఎక్స్పైర్ అయిపోయింది. The decision was taken following a meeting between Union Home Minister Amit Shah and the E D director earlier today. Amit Shah గారు ఈడీ డైరెక్టర్తో ఒక మీటింగ్ పెట్టాడు. ఏంటి, అక్కడ ఏదో జరుగుతుంది, జరా ఒక కన్నయ్యండి అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. Immediate the E D will examine potential money trails and suspicious transfers of the accused doctors employed by Al Falah University. ఈ అల్ఫలా యూనివర్సిటీలో ఎవరైతే డాక్టర్లు ఉన్నారో వీళ్ళు డబ్బుని ఎక్కడెక్కడ ట్రాన్స్ఫర్ చేశారు, అల్ఫలా యూనివర్సిటీ నుండి వీళ్ళకి ఎంత డబ్బులు వచ్చాయి, అల్ఫలా యూనివర్సిటీకి ఎక్కడెక్కడ నుంచి ఫండ్స్ వస్తున్నాయి, చారిటీగా ఎవరిస్తున్నారు, వీటన్నింటిపైన కూడా ఈ మనీ ట్రాన్సాక్షన్స్ అన్నింటిపైన కూడా ఫోకస్ పెట్టాలని ఈడీ నిశ్చయించుకుంది. వాటన్నింటిపైన డాక్యుమెంట్స్ ఇప్పుడు కలెక్ట్ చేస్తూ ఉంది. So far over fifty employees of the university and doctors associated with the hospital in its premises have been questioned. Almost ఈ అల్ఫలా యూనివర్సిటీలో పనిచేసే యాభై మందిని ఇంట్రాగేషన్ చేసినట్టుగా తెలుస్తుంది. ఈ కుట్రలో అల్ఫలా యూనివర్సిటీలో పనిచేసే ఒక ప్లంబర్ కూడా ఉన్నట్లు తెలుస్తుంది. అంటే డాక్టర్ నుంచి మొదలుకొని ప్లంబర్ నుంచి మొదలుకొని మరి ఇంకా ప్యూన్లు వెళ్తారో, స్టూడెంట్స్ కూడా ఉన్నారో, వీళ్ళందరిపైన కూడా ఫోకస్ చేయాల్సిందే. మరి నిన్నటి వీడియోలోనే చెప్పాను, ఒక్క రెడ్ ఫోర్ట్ బ్లాస్ట్ ఏదైతే ఉందో ఇది మాత్రమే వీళ్ళ ప్లాన్ కాదు, ఇంకా చాలా పెద్ద ప్లాన్ ఉందని. ఆ ప్లాన్ ఇదిగోండి బయటపడింది. In fact the explosions were being planned around the Babri Masjid demolition anniversary on December six.
డిసెంబర్ సిక్స్లో ఈ బాబ్రీ మసీదుని కూల్చివేత దినం ఏదైతే ఉందో ఆ రోజే వీళ్ళు దేశంలోని నలుమూలల్లో పేలుళ్లు జరిపి ప్రతీకారాన్ని తీర్చుకోవాలని ఒక పెద్ద ప్లాన్ వేసినట్లు తెలుస్తుంది. ఇక్కడ చూడండి, eight suspect planned serial explosions across four cities including Ayodhya say sources. ఢిల్లీలో ఏదైతే బ్లాస్ట్ జరిగిందో అలాంటి బ్లాస్ట్, ఇంకా చెప్పాలంటే అంతకంటే తీవ్రమైనటువంటి బ్లాస్ట్లో ఈ రెండు వేల తొమ్మిది వందల కేజీల అమోనియం నైట్రేట్ ఎక్స్ప్లోజివ్స్ ఏవైతే దొరికాయో వీటన్నింటితో కూడా వీళ్ళు నాలుగు ప్రధాన నగరాల్లో ఏకకాలంలో బ్లాస్ట్ చేయాలని ఒక ప్లాన్ వేశారు. అందులో అయోధ్య నగరం కూడా ఉంది. రాముడి జన్మస్థలం అయోధ్య. రీసెంట్గా అయోధ్య మందిరాన్ని కూడా మనం అక్కడ కట్టించడం జరిగింది. సో ఈ ప్రాంతంలో బాబ్రీ మసీదు కూల్చివేతకు ప్రతీకారంగా బ్లాస్టులు చేయాలని వీళ్ళు ఒక ప్లాన్ వేశారు. దీంతో ఏమవుతుంది, దేశవ్యాప్తంగా మత అల్లర్లు రెచ్చగొట్టబడతాయి. కాశ్మీర్లో కూడా అదే చేశారు కదా, మతాన్ని అడిగి మరీ చంపారు. ఎందుకు? మత కల్లోలాలను రెచ్చగొట్టాలి అని. దేశంలో ఎలాగైనా సరే అశాంతిని నెలకొల్పాలన్నది వీళ్ళ ప్రధాన agenda. Security agencies have recovered the diaries of Delhi blast case accused Doctor Umar and Doctor Muzammil, which mention the dates November eight to twelve. వీళ్ళ రూమ్ నంబర్స్ ఏవైతే ఉన్నాయో ఆ బిల్డింగ్ నంబర్ సెవెంటీన్లో ఆ రూమ్లలో వీళ్ళ డైరీస్ కూడా దొరికాయి. ఈ ముజమ్మిల్ మరియు ఉమర్ వీళ్ళిద్దరి డైరీస్ దొరికాయి. ఆ డైరీలలో ఏం రాశారట, నవంబర్ ఎనిమిది నుంచి పన్నెండు వరకు దాడులు జరపాలని వీళ్ళు రాసుకున్నట్లు తెలుస్తుంది. సరిగ్గా అదే రోజుల్లో మన భద్రతా దళాలు వీళ్ళ గుట్టు రట్టు చేశాయి. ఒకవేళ గుట్టు రట్టు చేయకపోయి ఉంటే, లేదంటే ఈ mission at least one two days late అయినా ఎంత పెద్ద నష్టం జరిగేదో ఒకసారి ఊహించుకోండి. According to the sources, the diary also contain the names of about twenty five individuals, most of them hailing from Jammu and Kashmir and Faridabad. ఆ డైరీలో ఒక ఇరవై ఐదు మంది పేర్లు రాయబడ్డాయట. వాళ్ళంతా కూడా ఎక్కడి నుంచి అయితే కాశ్మీర్ నుంచి లేదంటే ఫరీదాబాద్ నుంచి ఉన్నారు. సో ఆ ఇరవై ఐదు మందిని కూడా ఫస్ట్ కస్టడీలోకి తీసుకోవాలి. వాళ్ళందరినీ కూడా తమ స్టైల్లో ఇంట్రాగేషన్ చేస్తే మొత్తం ఎక్కడెక్కడ ఎవరెవరు ఉన్నారో అన్నీ బయటపడతాయి. Suspects have formed four groups, each consisting of two members. మొత్తం నాలుగు గ్రూపులు వీళ్ళు ఫామ్ చేశారు. ఒక్కో గ్రూప్లో ఇద్దరు సభ్యులు ఉన్నారు. అంటే మొత్తం ఎనిమిది మంది ఈ బ్లాస్ట్ కుట్రలో ఉన్నారు ప్రైమరీ లెవెల్లో. ఆ ఎనిమిది మందిలో ఈ ముజమ్మిల్, ఈ షాహీన్, ఈ ఉమర్ వీళ్ళు కూడా ప్రధాన సభ్యులే. Each group was to carry multiple improvised explosive devices and travel to their respective target cities. ఈ ఐఈడీస్, ఈ ఎక్స్ప్లోజివ్స్ వాళ్ళు ఎక్కడ పెట్టారు? కార్లలో పెట్టాలని డిసైడ్ చేశారు. అందులో భాగంగానే ఈ I twenty blast అయ్యింది, ఎకోస్పోర్ట్ పట్టుబడింది, బ్రెజా అనేది ఇప్పుడు అల్ ఫలాలో పట్టుబడింది, దాంట్లో కూడా అమ్మోనియం నైట్రేట్ నిక్షేపాలు ఉన్నట్లు తెలిసింది. అదేవిధంగా ఇంకో కారు కోసం వెతుకుతున్నారు. మొత్తంగా ఇలా నాలుగు కార్లని ప్రధానంగా రెడీ చేసుకోవాలి. ఒక్కో కారులో ఇద్దరు సభ్యులు, మొత్తం నాలుగు డెస్టినేషన్స్కి ఏకకాలంలో వెళ్ళి బ్లాస్ట్ చేయాలి. ఇది వీళ్ళ మెయిన్ ప్లాన్. ఈ నాలుగు కార్లు మాత్రమే కాకుండా ఇలాంటివి ఫ్యూచర్లో చేయడానికి మొత్తం ముప్పై రెండు కార్లని సిద్ధం చేయాలని వీళ్ళు డిసైడ్ చేసుకున్నారు. వీళ్ళు బ్లాస్ట్ చేయాలనుకున్నటువంటి సిటీస్లో ఢిల్లీ ఉంది, అయోధ్య ఉంది, ప్రయాగరాజ్ ఉంది. ఎక్కువలో ఎక్కువ డ్యామేజ్ చేయాలని వీళ్ళ మెయిన్ ప్లాన్. అందుకోసం ఇరవై లక్షల రూపాయలు వీళ్ళు కలెక్ట్ చేసి ఈ డాక్టర్ ఉమర్కి అప్పజెప్పారు. ఎవరు బ్లాస్ట్లో మరణించాడు కదా, వాడికి అప్పజెప్పారు ఇరవై లక్షల రూపాయలు. వాటితో వీళ్ళు కెమికల్ ఎక్స్ప్లోజివ్స్ పర్చేజ్ చేశారు. ఎంత పర్చేజ్ చేశారట? Twenty quintals of N P K fertilizer. N P K అంటే నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం. ఈ ఫర్టిలైజర్స్ని పర్చేజ్ చేసి ఈ ల్యాబ్లో నుంచి కొట్టేసిన అమోనియం నైట్రేట్తో కలిపి ఒక శక్తివంతమైన ఎక్స్ప్లోజివ్గా తయారు చేశారు. ఇతర సభ్యులతో కోఆర్డినేట్ చేయడానికి సిగ్నల్ యాప్లో ఒక గ్రూప్ని క్రియేట్ చేసినట్లు తెలుస్తుంది. అల్ఫలా యూనివర్సిటీలో ఇంత జరిగితే వాళ్ళు ఏమని స్టేట్మెంట్ ఇచ్చారో చూడండి. We are deeply saddened and anguished by the unfortunate development that took place and condemn the same. Our thoughts and prayers are with all the innocent people affected by these distressing events. మాకు అసలు వీటన్నింటితో ఎలాంటి సంబంధము లేదు, అసలు ఇవన్నీ ఎలా జరిగాయో కూడా మాకు తెలియదు. ఇందులో ఎవరైతే ప్రాణ నష్టం జరిగిందో వాళ్ళందరికీ కూడా మా కండోలెన్సెస్ తెలుపుతున్నామని అల్ఫలా యూనివర్సిటీ పెద్దలు తెలిపారు. We strongly condemn and categorically deny all such false and defamatory allegations. ఎలాంటి అలిగేషన్స్ అట? It is hereby clarified that no such chemical or material as is being alleged by certain platforms is being used, stored or handled with the university premises. యూనివర్సిటీలో ప్రమాదకరమైన ఎలాంటి కెమికల్స్ లేవు. ఒకవేళ ఏవైనా సరే ప్రమాదకరమైన కెమికల్స్ ఉన్నా అవి యూనివర్సిటీ నుంచి బయటకు ఎక్కడికి వెళ్ళలేదు, ఎలాంటి పర్మిషన్ మేము ఇవ్వలేదు అని చెప్పి ఆల్ఫలా యూనివర్సిటీ తెలుపుతుంది. The university laboratories are used solely and exclusively for the academic and training requirements of M B B S students and other authorized courses. ఏవైతే కెమికల్స్ అక్కడ ఉన్నాయో అవి అక్కడ ఎంబీబీఎస్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రాక్టికల్స్ చేసుకోవడానికి ల్యాబ్లో ఉంచబడినటువంటి కెమికల్స్ మాత్రమే. Every laboratory activity is carried out in strict adherence to established safety protocols. ప్రతి ల్యాబొరేటరీ కూడా స్ట్రిక్ట్గా కంట్రోల్ చేయబడుతుంది, సేఫ్టీ మెజర్స్ తీసుకుంటాము అని యూనివర్సిటీ యాజమాన్యం తెలుపుతుంది. అరే బాబు, ఆ సేఫ్టీ ప్రోటోకాల్స్ నువ్వు ఏదైతే అంటున్నావో వాటిని మానిటర్ ఎవరు చేస్తారా? ఈ డాక్టర్లు చేస్తారు. వాళ్ళే టెర్రరిస్టులు అయినప్పుడు ఇంకా సేఫ్టీ వాళ్ళు చూస్తారా? ఏం మాట్లాడుతున్నావు, బుర్ర ఏమైనా ఉందా నీకు? రక్షకుడే భక్షకుడైనప్పుడు ఇక ఆ ప్రాంతాన్ని ఎవడు కాపాడగలుగుతాడు చెప్పండి? ఏ సేఫ్టీ గురించి మాట్లాడుతున్నావు?
During investigation it was found that two of the key suspects, Doctor Umar was driving the Hyundai i twenty car that exploded and Muzammil had traveled to Turkey. Sources said the investigators have found Turkish immigration stamps in their passports and are examining whether the two met any foreign-based handler during their trip. రెండు వేల ఇరవై రెండు ఆ ప్రాంతంలో వీళ్ళిద్దరూ కూడా టర్కీకి వెళ్ళినట్లుగా పాస్పోర్ట్ డీటెయిల్స్ తెలుపుతున్నాయి. ఎప్పుడైతే వీళ్ళు టర్కీకి వెళ్ళారో అక్కడే వీళ్ళ మధ్య ఫ్రెండ్షిప్ అనేది ఎక్కువైంది. అక్కడే వీళ్ళు టెర్రరిస్టు సభ్యులతో కలిసి ఉంటారని చెప్పి ఒక వాదన. అంతేకాదు, బ్లాస్ట్ జరిగిన రోజు కూడా ఉమర్ నబీ ఒక టర్కీకి చెందినటువంటి హ్యాండ్లర్తో రెగ్యులర్గా టచ్లో ఉన్నట్లు తెలుస్తుంది. వాడికి కోడ్ నేమ్ ఇచ్చారు, ఉకాసానో ఉసాకానో ఏదో ఉంది. ఈ టర్కీ విషయంపై ఇంకా డీటెయిల్గా మరొక వీడియోలో మాట్లాడుకుందాం. రాను రాను టర్కీ అనేది మరొక పాకిస్తాన్గా మారుతోంది. దీనికి మాకు ఎలాంటి సంబంధం లేదు అని భారత్లో ఉన్నటువంటి టర్కీ రాయబార కార్యాలయం ఒక ప్రెస్ నోట్ తెలియజేసింది. గుమ్మడికాయను దొంగ అంటే భుజాలు దులుపుకున్నట్లు. అసలు ఆ టర్కీ కార్యాలయం భారత్లో ఎందుకుందో నాకు అర్థం కావట్లేదు. నిన్నటి వీడియోలో ఒక విషయం చెప్పాను, ఇక్కడ ఇది చదవండి. Doctor Umar Nabi who carried out the blast was sacked from his previous work place, the government medical college in Anantnag, following the death of a patient due to his negligence. Despite having a dubious past, he was recruited at Al Falah in two thousand twenty-three. నిన్నటి వీడియోలో అక్షరాల ఈ రిపోర్ట్ ఏదైతే తెలిపిందో అది మనము ఆ వీడియోలో ప్రశ్నించామా లేదా? మీరు అందరూ విన్నారా లేదా? ఎగ్జాక్ట్లీ ఇప్పుడు ఎన్ఐఏ ఈ అల్ఫలా యూనివర్సిటీని అదే అడుగుతుందండి. మీరు ట్రాక్ రికార్డ్ చెక్ చేయకుండా వాడికి మీ దగ్గర లెక్చరర్గా ఎలా అపాయింట్ చేశారు? వాడిని అక్కడ టర్మినేట్ చేశారు. ఎందుకు చేశారు? ఒక పేషెంట్ చనిపోయాడు కాబట్టి టర్మినేట్ చేశారు డాక్టర్ పదవి నుండి. అలాంటి పర్సన్ని మీరు జాబ్లో ఎలా పెట్టుకుంటారు, ఎలాంటి బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ లేకుండా అని ఎన్ఐఏ ఇప్పుడు ఈ అల్ఫలా యూనివర్సిటీ యాజమాన్యాన్ని గ్రిల్ చేస్తూ ఉంది. ఇవే క్వశ్చన్స్ మనము నిన్నటి వీడియోలో రేజ్ చేశాం, అవునా కదా? నిన్నటి వీడియోనే మనం చెప్పాం ఈ సూసైడ్ బాంబ్ బ్లాస్ట్ చేసింది ఖచ్చితంగా ఉమర్ నబీయే, ఎందుకంటే వాడు ఫ్యామిలీతో మాట్లాడినటువంటి డీటెయిల్స్ మన దగ్గర ఉన్నాయి, ఖచ్చితంగా దీనికి ఎలాంటి డిఎన్ఏ టెస్ట్ కూడా అవసరం లేదు, వాడే అని. ఈరోజు డిఎన్ఏ టెస్ట్లో అది బయటపడింది. ఒక కామెంట్ ఏదో వచ్చింది, మీరు ఎలాంటి కన్ఫర్మేషన్ లేకుండా అఫీషియల్ ప్రెస్ నోట్ లేకుండా అలా ఎలా చెప్తారు అని. మేబీ మీరు ఈ ఛానల్కి కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్ అయి ఉంటారు, మెల్లిమెల్లిగా ఈ ఛానల్ గురించి మీకు తెలిసిపోతుందిలేండి. ఇక ఈ న్యూస్ చూడండి. Assam Chief Minister Himanta Biswa Sarma on Thursday said that seventeen people have been arrested so far for allegedly praising or supporting the Delhi blast online. ఈ ఢిల్లీ బ్లాస్ట్ అవగానే అబ్బా మంచిగా అయిందిరా అని చెప్పేసి కొంతమంది ప్రబుద్ధులు, కొంతమంది పైశాచిక సైకోలు ఈ ఆన్లైన్లో కొన్ని పోస్టులు పెట్టారు. వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి పదిహేడు మంది పైన కేసులు వేసి అరెస్టు చేసినట్లుగా అస్సాం చీఫ్ మినిస్టర్ తెలుపుతున్నాడు. నిజంగా అస్సాంని చూసి మిగతా రాష్ట్రాలు బుద్ధి తెచ్చుకోవాలి. ఇలాంటి మానసిక స్థితి ఉన్న వాళ్ళే రేపొద్దున టెర్రరిస్టులుగా మారుతారు. కాబట్టి ఇలాంటి వాళ్ళపైన ఫోకస్ చేసి స్టార్టింగ్లోనే వీళ్ళకి కాస్త భయం పెడితే రేపొద్దున భారతదేశం సేఫ్గా ఉంటుంది. కాబట్టి మిగతా రాష్ట్రాలు కూడా మేల్కొని అస్సాంని ఇన్స్పిరేషన్గా తీసుకొని తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుందాం. దీనిపైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలుపగలరు. ఆర్ఎం రీఛార్జింగ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇదే వీడియో, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Prashanth signing off. Bye bye and take care. జై హింద్, వందే మాతరం.